ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఇది ఈ అధ్యాయము ప్రభు మేడగదిలో చెప్పిన మాటల్లో చివరి అధ్యాయం. పదిహేడవ అధ్యాయము ప్రభు చేసిన ప్రార్థన. అది శిష్యులతో కలిసి మేడగదిలో చేసిన చివరి ప్రార్థన. సరే, చదువుకున్న వాక్య భాగాల్లో ప్రభు మొట్టమొదట అంటున్నాడు చూడండి, మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుతున్నాను. అభ్యంతర పడకుండా ఉండాలని ఈ మాటలు మీతో చెప్పుతున్నాను. ఎందుకు అభ్యంతర పడకుండా ఉండాలని ఈ మాటలు చెప్తున్నాడంటే, వారు వారు మిమ్మల్ని సమాజ మందిరములలో నుండి వెడివేయుదురు. ఎవరు? మత నాయకులు. మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నాను అనుకున్న కాలం వచ్చుతున్నది. మనుషులను చంపి దేవుని సేవ అంటారట. మనుషులను చంపి నేను దేవుని సేవ అంటారట. మనమే మనం మొన్న చెప్పుకున్నాము లాజర్ విషయంలో. లాజర్ను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బ్రతికించాడు. మత నాయకులు లాజర్ను చంపాలనుకున్నారు. మార్గము మనిషిని బ్రతికిస్తుంది, మతము మనిషిని చంపుతుంది. నీవు మతంలో ఉన్నావా, మార్గంలో ఉన్నావా? మార్గములో కూడా క్రీస్తు మార్గములో ఉంటే మంచిది. క్రైస్తవ మతములో ఉంటే మంచిది కాదు. మనిషి అనేది, మతం అనేది మనిషి మతిలో నుండి పుట్టినదే కానీ దేవుడు ఏర్పాటు చేసింది కాదు. దేవుడు ఏర్పాటు చేసింది మార్గము, విశ్వాసము, విశ్వాసము మార్గము, అంతేకాని మతము కాదు. మతము మనుషుడు ఏర్పాటు చేసుకున్న ఒక కుళ్ళు కోట. కాబట్టే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, మతమ మత నాయకులు మిమ్మల్ని సమాజ మందిరములలో నుండి వెలివేస్తారు, మిమ్మల్ని చంపుతారు. చంపే ప్రతివాడు కూడా తాను దేవుని దేవునికి సేవ చేస్తున్నాడని అనుకున్న కాలం వచ్చుతున్నది. సేవ చేస్తున్నాడు, చేస్తున్నాను అని అనుకుంటారట.
గమనించారా? మనిషిని చంపి దేవుని సేవ ఏంటండి? ధర్మశాస్త్రంలో ఏముంది? నరహత్య చేయకూడదు. కానీ మనుషులు చంపుతున్నారు, చంపి ఇది దేవుని సేవ అంటున్నారు. ఆ కాలం వచ్చుచున్నది అన్నాడు. వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు కనుక వారు ఇలా చేస్తారు. ఎవరు? మత నాయకులు. మత నాయకులు పరలోకమందున్న తండ్రిని భూమి మీద ఉన్న నన్ను కూడా తెలుసుకోలేదు కనుక అలా ఇలాగ చేస్తారు. ఎలా చేస్తారు? సమాజ మందిరంలో నుంచి వెలివేస్తారు, చంపుతారు, మిమ్మల్ని చంపటం కూడా చేస్తారు. అది దేవుని సేవ అంట. మనుషులను రక్షించేది దేవుని సేవ కాదు, మనుషులను చంపేది దేవుని సేవ. అవి జరుగు కాలము వచ్చుచున్నది, వచ్చి ఉన్నది. వచ్చినప్పుడు లేక అవి జరుగు కాలం వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకొనులాగున ఈ సంగతులు మీతో ముందుగానే చెప్తున్నాడు అంటాడు ప్రభు. అంటే ఆ కాలం ఇంకా రాలేదు, వస్తుంది. అది వచ్చినప్పుడు, అవి జరుగు కాలం వచ్చినప్పుడు ఏది వెలివేయటం కానీ, మనుషులను దేవుని పేరుతో చంపటం కానీ వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకుంటారు. అందుకని ఈ సంగతులు మీతో ముందుగా చెప్తున్నాను అంటున్నాడు ప్రభు. సహోదరులారా, ఆయన భవిష్యత్తు జ్ఞానం గలవాడు. జరగబోయే సంగతులు ఆయనకు బాగా తెలుసు. ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండువాడు. కాబట్టి జరిగిపోయిన కాలం మనకు కొంతవరకే తెలుసు, జరుగుతున్న కాలం మాత్రమే మనకు తెలుసు, జరగబోయే కాలం మనకు అసలు తెలియదు. ఏం జరిగిద్దో మనకు తెలియదు. కాబట్టి నేను మీతో కూడా ఉంటిని గనక మొదటనే వీటిని మీతో చెప్ చెప్పలేదు. నేను మొదటే చెప్పాల్సింది, కానీ నేను మీతో ఉన్నాను కాబట్టి మొదట మీకు చెప్పలేదు, ఉన్నాను కదా అని. ఇప్పుడు నన్ను పంపిన వారి యొద్దకు వెళుతున్నాను, అందువల్ల చెప్పాల్సి వచ్చింది. దీన్ని ఏమంటారు? అప్పగింతలు అంటారు, చివరి మాటలు అంటారు.
తండ్రి తన కుమారులను పిలిచి తన అవసాన కాలంలో ఏం చేస్తాడు? అయ్యా ఇలా ఉండండిరా, ఇలా ఉండండిరా, ఇలా ఉండండిరా, జాగ్రత్తరా అని చెప్తాడు. అట్లా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళుతూ, నువ్వు ఎక్కడికి వెళుతున్నావని మీలో ఎవడునో నన్ను అడుగుటలేదు, కానీ నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. నేను వెళ్ళిపోతానంటే మీరు ఏడుస్తున్నారు, మీ హృదయాలు దుఃఖముతో నిండి ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, ప్రభు మనిషి పై రూపాన్ని చూడ్డు. ప్రభు మనిషి రూప పై మనిషి హృదయాన్ని చూస్తాడు. యెహోవానైన నేను పై రూపమును చూసేవాడను కాదని సమూయేలుతో అన్నాడు దేవుడు దా బెత్లెహేము పట్టణములో యెషయా ఇంట్లో. నేను హృదయాన్ని చూస్తానన్నాడు, నేను హృదయమును లక్ష్య పెట్టువాడని అన్నాడు. కాబట్టి ఆయన దేన్ని చూస్తాడు? హృదయాన్ని చూస్తాడు. మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. పైకి ఏడవట్లా, హృదయములో హృదయములో దుఃఖముందట. అది ఎవరు గ్రహిస్తారు? దేవుడే గ్రహిస్తాడు. మరి ఎవరు చూడలేరు. కారణం, హృదయములో ఉన్న దుఃఖము గ్రహించగలవాడు యేసు ప్రభు ఒక్కడే. సహోదరులారా, సహోదరులారా, అయితే నేను మీతో సత్యము చెప్పుతున్నాను. నేను వెళ్ళిపోవటం మీకు ప్రయోజనకరం. నేను ఉండాలని మీరు కోరుకుంటున్నారు, కానీ నేను చెప్పేది ఏంటంటే నేను వెళ్ళిపోవటమే మీకు ప్రయోజనకరం. ఏందయ్యా అంటావా? నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. ఇక్కడ ఆదరణకర్త అంటే ఉత్తరవాది, లేకపోతే మనతో ఉండేవాడు, మనల్ని ఆదరించేవాడు. యేసు ప్రభు ఒక ఆదరణకర్త. ఆయన వెళ్ళిపోతున్నాడు, అనాథలుగా విడిచిపెట్టను, మరి ఒక ఆదరణ వేరొక ఆదరణకర్తను పంపిస్తానని ముందే చెప్పాడు. కాబట్టి నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును. నేను పోయి ఆయన పంపాల, నేను పోకపోతే ఆయన రాడు. నేను పోవాలా, ఆయన పంపాలా.
ఆయన వచ్చి ఏం చేస్తాడు? ఎనిమిదో వచనం నుండి పాపాన్ని గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొనజేయును. లోకమంటే పాపమంటే తెలియదు లోకానికి. లోకానికి పాపం అంటే తెలియదు, కానీ పాపాన్ని గురించి చెప్పేది యేసు ప్రభు. నీతిగా నడుచుకోవటం ఏంటో లోకానికి తెలియదు. నీతి మార్గాన్ని తెలియపరిచేవాడు యేసు ప్రభు. తీర్పు జరగవలసిన తీర్పును గూర్చి లోకానికి తెలియదు, చెప్పినా వాళ్ళకు అర్థం కాదు. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే నరకాగ్ని గుండానికి వెళతారు. ఇది తీర్పు. కాబట్టి లోకానికి తెలియని దాన్ని నేను చెప్తున్నాను. లోకము అబద్ధమాడిద్ది. ఆ ఏముందండి పొరపాటు అంటారు. పాపం అనరు. పాపం అనకుండా పొరపాటు తప్పు అంటారు, సర్దుబాటు చేస్తారు. కానీ దేవుడు దాన్ని పాపము అన్నాడు. నీతి, నీతి గల జీవితం, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఏమన్నాడు?
వారు తృప్తిపరచబడదు.
తృప్తిపరచబడుదురు. కాబట్టి నీతి కోసం ఆకలి దప్పిక ఉంటే మంచిదే. నీతి కోసం ఆకలి దప్పులు కలిగి ఉండటం మంచిదే, ఎందుకంటే ఒకనాడు తృప్తిపరచబడతారు. మూడోది తీర్పు. సృష్టికర్త యందు విశ్వాసం ఉంచకపోతే, సృష్టికర్తను తెలుసుకోకపోతే, మనల్ని చేసిన దేవుడెవరో తెలుసుకోకపోతే తీర్పు ఉందని తెలియపరిచేవాడు పరిశుద్ధాత్మ. అయ్యా అమ్మా, ఈ రాత్రి దేవుని వాక్యం వినపడుతూ ఉండగా తీర్పు ఉందని నీకు తెలుసా? యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే తీర్పు ఉంది. ధవళ సింహాసనం మీద కూర్చొని యేసు ప్రభు తీర్పు తీరుస్తాడు. దేవుని వాక్యం చెబుతుంది ప్రకటన గ్రంథం ఇరవయవ అధ్యాయంలో, ధవళమైన తెల్లని సింహాసనం మీద కూర్చొని ప్రభు నమ్మని వాళ్లకు తీర్పు తీరుస్తాడని దేవుని వాక్యం చెప్తుంది.
అయితే తీర్పు తప్పించుకోవటానికి దేవుడు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గమే క్రీస్తు మార్గం. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దాన్ని గురించి వివరణ ఇస్తున్నాడు ప్రభు. చూడండి తొమ్మిది పదకొండు వచనాల్లో. లోకులంటే లోకులు అంటే లోకములో ఉన్న వాళ్ళని లోకులు అంటారు. లోక లోకులు పలు కాకులు అన్నాడు ఒక ఆయన. లోకులు పలు కాకులు అన్నాడు. కాబట్టి లోకులు ఏమన్నారు? లోకులు ఏం చేశారు? యేసు ప్రభునందు విశ్వాసం ఉంచల కనుక వాళ్ళ పాపాన్ని గురించి ఒప్పింపజేస్తాడు. నేను తండ్రి వద్దకు వెళ్ళటం వలన మీరు ఇక నన్ను చూడరు కనుక నీతిని గూర్చి కూడా ఒప్పింపజేస్తాడు. ఎవరు? ఆదరణకర్త వచ్చి. ఈ లోకాధికారి అంటే లోకాన్ని నరకం వైపు నడిపిస్తున్న వాడిని లోకాధికారి అన్నాడు. లోకాన్ని తాను వెళుతున్న నరకం వైపు లోకములో ఉన్న మానవులను కూడా నడిపించేవాడు ఒకడున్నాడు. వాడు లోకాధికారి. వాడికి తీర్పు జరిగిపోయింది. వాడు తీర్పు పొంది ఉన్నాడు. వాడు నరకాగ్ని గుండానికి వెళతాడు. వాడు వెళుతూ వెళుతూ దేవుని చేత సృష్టించబడిన మానవులను కూడా తీసుకెళ్తున్నాడు. కాబట్టి తీర్పును కూడా పరిశు తీర్పును గురించి కూడా పరిశుద్ధాత్ముడు ఒప్పుకొన చేస్తాడు. నేను మీతో చెప్పు సంగతులు చెప్పవలసినవి ఇంకా అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. ఎప్పుడు మరి సహిస్తారు? చెప్పాల్సింది చెప్పాలి కదా, టైం లేదు. పరిశుద్ధాత్ముడు వస్తున్నాడుగా, ఆదరణకర్త, ఆయన చెప్తాడు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు, ఎవరైనా సత్యమునకు స్వరూపి ఆయనే, సత్యమునకు స్వరూపి ఆయనే. సత్యమంటే వాక్యమే, సత్యమంటే యేసు ప్రభువే. కాబట్టి వాక్యానికి స్వరూపమైన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. వాక్యమునకు యేసుక్రీస్తు ప్రభువుకు పోలికైన వాడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు.
వచ్చినప్పుడు మీరు సత్యమంతా గ్రహిస్తారు. అంటే నేను చెప్పనివి మళ్ళీ ఆయన మీకు జ్ఞాపకం చేస్తాడు. అది తర్వాత చెప్తున్నాడు. నేను చెప్పనవి అని ఉండయని చెప్పాను కదా, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని విననో వాటిని బోధిస్తాడు. సంభవింపబో సంగతులను మీకు తెలియజేస్తాడు, జరగబోయే సంగతులు. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయను గనుక నన్ను మహింపరచును. నా వాటిలోనియే తీసుకొని చెప్తాడు. ఆయన తనంతట తాను ఏమీ బోధించడు. నేను చెప్పిన వాటిలోనే సువార్తలలో యేసు ప్రభు ఏం చెప్పాడో, సువార్తలలో యేసు ప్రభుని గురించి ఏమి రాయబడ్డాయో వాటి కొనసాగించే పత్రికలు పరిశుద్ధాత్ముడి చేత పరిశుద్ధాత్ముడు ప్రేరేపించి తన భక్తుల చేత రాయించిన మాటలవి. కొందరు పత్రికలంటే ఇష్టపట్ల ఈ దినాల్లో. కొన్ని సహవాసాలలో కూడా అండి, కొన్ని సహవాసాలలో కూడా పత్రికలు మనకు కాదు, పత్రికలు పౌలు రాసినవి, పేతురు రాసినవి, మనకు సువార్తలు చాలు అంటున్నారంట. అంటే పరిశుద్ధాత్ముడు చేత నడిపించబడిన వాటిని వాళ్ళు అంగీకరించట్ల. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయను కనుక నన్ను మహింపరచును. సహోదరులారా, సహోదరులారా, ప్రభు చిత్తమైతే రేపు రేపు మరలా కూడిక ఎక్కడ జరిగితే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో ఆ సంగతులు యేసు ప్రభు చెప్పినవి ఒకసారి మనం అన్ని జ్ఞాపకం చేసుకుందాం వెనక నుంచి. యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడిని గురించి ఏం చెప్పాడు, పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు, ఆ సంగతులు మనము జ్ఞాపకం చేసుకుందాం. సరే చూడండి, పదిహేనవ వచనం నుంచి, తండ్రికి కలిగినవన్నీ నావి, తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నా వాటిలో నీవి తీసుకొని మీకు తెలియజేయనని నేను చెప్పి తిని. యేసు ప్రభు చెప్పిన మాటలు ఎవరు చెప్పినవి? తండ్రి చెప్పిన సంగతులు. తండ్రి చెప్పిన సంగతులు యేసు ప్రభు సువార్తల ద్వారా చెప్పాడు. యేసు ప్రభు సువార్తల ద్వారా చెప్పిన మాటలను పరిశుద్ధాత్మ దేవుడు పత్రికల ద్వారా చెప్పాడు, రాయించాడు భక్తుల చేత.
పదహారవ వచనం నుంచి, కొంచెము కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూతురు అని చెప్పాను. ప్రియులారా, ఇక్కడ కాలాన్ని గురించి ప్రభువు చెప్తున్నాడు. ఖచ్చితమైన కాలం చెప్పట్లా. ఎందుకంటే కాలములు సమయములు తండ్రి తన స్వాధీనములో ఉంచుకున్నాడు కాబట్టి కొంచెము కాలము మరి కొంచెము కాలం అంటున్నాడు. కొంచెము కాలమైన తర్వాత మీరు ఇక నన్ను చూడరంటే ప్రభు ఆరోహణుడై వెళ్ళిపోయిన తర్వాత ఇక శిష్యులు చూడల. యేసు ప్రభు నలభై దినాలుండి కనపడ్డాడు భూమి మీద. చనిపోయి లేచిన తర్వాత నలభై దినాలు కనపడ్డాడు శిష్యులకు. ఆఖరి రోజు ఒలీవల కొండ వద్దకు తీసుకొని వెళ్ళి వాళ్ళను వారి మధ్యలో నుంచి ఆరోహణుడై వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇక కనపడల వాళ్ళకి. ఆ తర్వాత ఎవరు కనపడ్డాడు? సౌలు అనబడిన పౌలుకు కనపడ్డాడు. సౌలు అనబడిన పౌలుకు కనపడ్డాడు. అంతేగాని శిష్యులకు మళ్ళీ ఇక కనపడాల. సహోదరులారా, సహోదరులారా, అందువల్ల కొంచెం కాలమైన తర్వాత మీరు ఇక నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు నన్ను చూతురు. మరి కొంచెము కాలం అంటే సంఘము ఎత్తబడినప్పుడు, ప్రభువు మేఘారూఢుడై వచ్చినప్పుడు, మధ్యాకాశములో సంఘము ప్రభువును కలుసుకున్నప్పుడు అప్పుడు చూస్తారు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం.
ప్రియులారా,
యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనము
మనకి ఏమవుతుందో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు, అంటే కనబడ్డప్పుడు, ఆయన ఉన్నట్టుగానే ఆయన చూతుము గనక ఆయనను పోలి ఉందుము అని ఎరుగుదుము.
ఆయనను
ఎప్పుడు చూస్తారు ఇక? ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు, సంఘము ఎత్తబడినప్పుడు, సంఘము క్రీస్తు న్యాయపీఠం ఎదుట అప్పుడు చూస్తారు ప్రభువును. దాన్ని ప్రభు ఏమన్నాడు? మరి కొంచెము కాలము అన్నాడు. కాబట్టి ఆయన శిష్యులలో కొందరు కొంచెం కాలమైన తర్వాత నన్ను చూడరు, మరి కొంచెం కాలం నాకు నన్ను చూస్తారు, నేను తండ్రి యొద్దకు వెళుతున్నానని ఆయన మనతో చెప్పుతున్న మాట ఏమిటని ఒకరితో ఒకడు చెప్పుకున్నారు. వాళ్ళకి అర్థం కాల.
వాళ్ళకి అర్థం కాల, శిష్యులకు అర్థం కాల. కొంచెం కాలం మరి కొంచెం కాలం అనే సంగతులు శిష్యులకు అర్థం కాల. పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత పౌలు పౌలు పేతురు వాళ్ళు పత్రికలు రాసిన తర్వాత అప్పుడు అర్థమైంది. ఏమని? ఆహా, సంఘం ఎత్తబడుతుంది, వస్తాడు వస్తానని చెప్పిపోయాడు కాబట్టి అంతవరకే తెలుసు వాళ్ళకి. సంఘం ఎత్తబడే సంగతి వాళ్ళకి క్లియర్గా ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడు పౌలుకు తెస్సలోనికై పత్రికలోను రెండు పత్రికల్లోనూ, పేతురు రాసిన పత్రికల్లోనూ రాయబడ్డ వాటిని చూసి వాళ్ళు వాటిని తెలుసుకున్నారు. కొంచెం కాలం అని ఆయన చెప్పుతున్నది ఏమిటి అని వాళ్ళు ఒకరినొకరు అడుగు అడగగోరుతున్నారని యేసు ఎరిగి వారితో ఇట్లా అన్నాడు, కొంచెము కాలమైన తరువాత మీరు నన్ను చూడరు, మరి కొంచెం కాలమునకు నన్ను చూస్తారు. నేను చెప్పిన మాటను గురించి మీరు ఒకరితో ఒకడు ఆలోచించుకుంటున్నారా? మీరు ఏడ్చి ప్రలాపించరు. మీరు ఏడుస్తారు, ప్రలాపిస్తారు, కానీ లోకం సంతోషిస్తుంది. మీరు ఏడుస్తారు, ప్రలాపిస్తారు, లోకం సంతోషిస్తుంది. మీరు దుఃఖిస్తారు, కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అది ఎప్పుడు ఏంటనేది కాలములు ఒక్క చోట కూడా చెప్పాలి ప్రభు. కారణం, కాలములు ఆయన స్వాధీనములో లేవు. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందుంచుకున్నాడు కాబట్టి అలా చెప్పాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు కొనసాగించి వాటిని మనకు పత్రికల ద్వారా తెలియపరిచాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటూ ఉండగా పత్రికలు చదవండి. సువార్తల కొనసాగింపే పత్రికలు. పత్రికలు చదవకపోతే మనకు అసలు నిరీక్షణ ఉండదు, విశ్వాసం ఉండదు, ప్రేమ కూడా ఉండదు. పత్రికలు చదువుట ద్వారానే ప్రభువు మీద మనం ఎంతవరకు విశ్వాసం కలిగి ఉన్నాం, లేక దేవుని యందు ఎంత విశ్వాసం కలిగి ఉన్నాం, ప్రభు ఎప్పుడు వస్తాడు, ఏ సమయంలో వస్తాడు, ఎలాగ వస్తాడు, మనం ఎలాగ ఎత్తబడతాము, ఈ సంగతులన్నీ కూడా పత్రికల్లోనే ఉన్నాయి. ప్రభు సువార్తల్లో చెప్పలా.
పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు చెప్తాడు అని అన్నాడు. కాబట్టి అవన్నీ పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత శిష్యులకు బయలుపరిస్తే వాళ్ళు పత్రికలు రాశారు. సహోదరులారా, సహోదరులారా, గమనించారా? కాబట్టి ఆ ప్రకారం పత్రికలు చదువుతూ ఉండగా మనకు ప్రభువు చెప్పిన సంగతులు బయలుపడతాయి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభు మహిమగల నామం నీకు స్తోత్రం నాయన. శాశ్వతమైన నీ ప్రేమతో మమ్మల్ని ప్రేమించి విడువక మాపై కృప చూపుతున్నందుకు నీకు స్తోత్రం నాయన. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మనుష్యుని మరుగుపరిచి మహిమగల నీ మాటలు మాకు బయలుపరిచారు. ప్రభువా, విన్నవారి హృదయాల్లో విశ్వాసములో స్థిరపరచండి. నీ వస్తున్నావని శుభప్రదమైన నిరీక్షణ కలిగి ఉంటకు నేర్పించండి. ఒకరినొకరము ప్రేమ కలిగి ఉంటకు నేర్పించండి. నీ నామమున మమ్మల్ని చేర్చుకున్న నీ దాసుడు నాగరాజును బట్టి, భూలక్ష్మిని బట్టి, బిడ్డను బట్టి నీకు స్తోత్రం నాయన. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డను బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. వాడు రక్షించబడ్డాడు. ఆత్మీయముగా బలపరచండి, సహాయం చేయండి. అలాగే నాయన, ఇప్పుడే సహోదరి చెప్పిన దాన్ని బట్టి డేవిడ్ ఆరోగ్యం చక్కపరచండి, రక్త వృద్ధి కలుగు చేయండి, ఆదుకోండి. మల్లీశ్వరిని ఆదరించండి, బిడ్డలను బిడ్డలను ఆదరించండి, సహాయం చేయండి. ప్రభువా కృప చూపించండి. నా ప్రభువా, నా దేవా, సహాయం చేయండి. అలాగే రమేష్కి ఇచ్చిన స్వస్థతను బట్టి, ముందుగా రోసీ గారికి ఇచ్చిన స్వస్థతను బట్టి కూడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. వీటన్నిటిని బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ, నాయన జ్వరంతో ఉన్న చార్లీని కావాల్సిన నెమ్మదిని ఆరోగ్యాన్ని ఇచ్చి మా మధ్య తీసుకొచ్చారు. సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఇది రెండోసారి ఈ జ్వరం రావటం, సహాయం చేయండి అయ్యా. ఆరోగ్యాలు బాగా పోయినా నీ ప్రజలతో సహవాసం చేయాలని మేము వస్తున్నాం, సహాయం చేయండి. ఒకరినొకరము ప్రేమ కలుగుంటకు నేర్పించండి. ఒకరి బలహీనతలో ఒకరు ప్రార్థన చేసుకుంటూ, ఒకరి సంగతులు ఒకరు చెప్పుకుంటూ ముందుకు సాగుటకు నీ ఆత్మ సహాయము దయచేయమని, నీ కరుణా హస్తాలకు అప్పగించుకుంటూ దుష్టుని తంత్రముల నుంచి కాపాడుమని, సంఘమును క్షేమాభివృద్ధి కలుగు చేయండి, పరిచర్య ధర్మము జరిగించమని నీ ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి పెడుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.